Hello, hello, Jagananna youth stage దగ్గరకు రావాల్సిందిగా కోరుచున్నాము. రంగులు ఎక్కడున్నా రావాలి.
కానీ ఈ వారం చాలు పో, అందరు కాడ పో. బాగా, బాగా, అందరు ఫేస్ బాగా కనిపిరా. వెనక్కి ఇంకొంచెం వెనక్కి రా. ఇదో, ఈ వారం రా, ఈ ఫస్ట్ నుంచి. ఇప్పుడు తీ. అదే లెవెల్ ఉంది సార్. ఇదిగో, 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 వైఎస్ఆర్‌సీపీ. ఇదిగో, వచ్చింది, వచ్చింది, వచ్చింది. అది, ఇప్పుడు అటే పో. పో. ఇదిగో, మళ్ళీ, మళ్ళీ పో. ఇప్పుడు తీ.
Happy birthday, Jagan.
మహాశయులారా, మన జగన్ బర్త్డే సందర్భంగా వచ్చిన చిన్నలకి, పెద్దలకి, అందరికీ వందనాలు. మన వైఎస్ పార్టీ సందర్భంలో ఇక్కడికి వచ్చిన చిన్నలకి, పెద్దలకి, అందరికీ మరీ మరీ వందనాలు.
హలో, జగదీష్ గారు మాట్లాడతారు, నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. జగనన్న గురించి ఒక రెండు మాటలు చెప్పాలి. అభివృద్ధి, సంక్షేమం అనేది ఈ రాష్ట్రంలో రెండు కళ్ళుగా చూసి అభివృద్ధిలో కానీ సంక్షేమాన్ని కానీ తీసుకొచ్చిన ఘనత ఎవరన్నా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటంటే చాలా మందికి తెలియదు, ఏం అభివృద్ధి చేశాడయ్యా అంటున్నారు. ఒకప్పుడు మనం మండలంలో మండల ఆఫీస్కి పోవాల్సిన పరిస్థితి ఉండేది. అలాంటిది అభివృద్ధి అంటే ఏందో చేసి చూపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఈరోజు ఈడ నుంచి కరెక్ట్గా 1 కిలోమీటర్ కూడా ఉండదు, మన కోటమ్మ గుడి పక్కనే సచివాలయం కట్టి అభివృద్ధి అనేది చూపించాడు. హెల్త్ క్లినిక్ కానీ రైతు భరోసా కానీ తీసుకొచ్చి అభివృద్ధి చూపించిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే మన గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధిలోకి జగనన్న ఇస్తున్న పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా అభివృద్ధి కానీ చేసి చూపించేందుకు మరో నాయకుడు ఉన్నాడు. ఆయనే కనిపించే దేవుడు మధుసూదన్ రెడ్డి గారు. మీకు ఈ గ్రామంలో కనిపించే దేవుడు ఎవరైనా ఉన్నారంటే మధుసూదన్ రెడ్డి గారు. కనిపించని దేవుడు, మనకు కనిపించే దేవుడు విగ్రహం మాత్రమే చూసాం, కానీ కనిపించే దేవుడు ఎవరైనా ఉన్నారంటే కుట్లపాడు మధుసూదన్ రెడ్డి గారు. ఆయన అన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తున్న పథకాలని మీ దగ్గరికి అన్ని విధాలుగా అందే విధంగా కష్టపడి కృషి చేసి మీ గ్రామానికి అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తా ఉన్నారు. ఈ గ్రామానికి నాది కోట వెంకటపాలెం, మా అమ్మగారిది ఈ ఊరే, ఇక్కడే తిమ్మనాయుడుపాలెం మాది. మా అమ్మగారు ఇక్కడే ఉండేవారు. పక్కన వెంకటపాలెంలో మా అమ్మగారికి మ్యారేజ్ అయింది, అక్కడే ఉంటున్నాం. అదేవిధంగా ఇంకొక విషయం, ఈ గ్రామానికి నన్ను పిలిచినటువంటి ప్రసాద్ గారికి కృతజ్ఞతలు, అదేవిధంగా మస్తానయ్య గారికి, అలాగే భానుప్రసాద్ గారికి అందరికీ కృతజ్ఞతలు. ఈ గ్రామంలో ఇంత పెద్దగా ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మస్తాన్ గారు కానివ్వండి, అదేవిధంగా కుదీరు పోలయ్య గారు, అతను ఒక వికలాంగుడు అయినా కూడా జగనన్న మీద చాలా అభిమానం ఆయనకి. అదేవిధంగా ఇంద్రాల మస్తాన్ గారు, ప్రసాద్ గారు, అదేవిధంగా వైసీపీ యూత్ అందరూ కూడా, ఈ గ్రామ పెద్దలు రాజయ్య గారు కానివ్వండి, అందరూ కూడా చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందుకని రాబోయే రోజుల్లో దురదృష్టం మనకి ఒక అవకాశం మిస్ అయింది. రాబోయే రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, అదేవిధంగా ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి. రాబోయే 29లో మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి చేసుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలా. అదేవిధంగా మీకు దేవుళ్ళ అన్ని పథకాలు మీ ఇళ్ళకి చేరవేసేదానికి అధికారులతో మాట్లాడి అన్ని విధాలుగా సహాయం చేస్తున్న మన మధుసూదన్ రెడ్డి గారికి కూడా మీరందరూ సపోర్ట్గా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.